హే భగవాన్ శ్రీకృష్ణ పరమాత్మ, శ్రీ వేణుగోపాలస్వామి, శ్రీ రుక్మిణీ సత్యభామా మాతా, హే సరస్వతీ మాతా, హే భగవాన్ వేణుగోపాలస్వామి, శ్రీకృష్ణ గీతాచార్య, హే భగవాన్ శ్రీరామకృష్ణ, శ్రీ శారదామాత, స్వామి వివేకానంద గురుదేవా, హే పార్వతీ పరమేశ్వర, హే పార్వతీ పరమేశ్వర, హే సీతారామచంద్ర, హే ఆంజనేయ స్వామి, హే వెంకటేశ్వర స్వామి, హే పద్మావతీ మాతా, హే సరస్వతీ మాతా, మీ అందరి పాదపద్మములకు మా ప్రణామములు. ప్రణామం చేయండి, ముందుకు వంగి. మళ్ళీ అలాగే కంటిన్యూ చేయండి. Come back. హే భగవాన్, నీ ఆశీస్సులతో, కృపా కటాక్షముతో, మీ ఆశీస్సులతో మేము నేర్చుకున్న భగవద్గీతా శ్లోకములు, మంచి పాటలు, మంచి బోధనలు, సద్గుణములు అన్నీ మాకు బాగా గుర్తుండేలా జ్ఞాపక శక్తిని ప్రసాదించుము స్వామి. హే భగవాన్, అందరూ సుఖముగా ఉందురుగాక, అందరూ ఆరోగ్యముగా ఉందురుగాక, అందరి జీవితములు సఫలమగునుగాక. ఎవరికిని ఎటువంటి దుఃఖములు కానీ కష్టములు కానీ రాకుండా అందరూ సుఖముగా ఆనందముగా జీవింతురుగాక. హే భగవాన్, మా అందరికీ శారీరక బలము, మానసిక బలము, ఆధ్యాత్మిక బలమును ప్రసాదించు తండ్రి. మా అందరికీ తల్లిదండ్రుల పట్ల, గురువు పెద్దల పట్ల, అతిథుల పట్ల భక్తి శ్రద్ధలను, గౌరవ భావమును, వినయ విధేయతలను ప్రసాదించుము తండ్రి. మా అందరికీ ఏకాగ్రతా శక్తిని, జ్ఞాపక శక్తిని, సత్యము, ధర్మము, నీతి, నిజాయితీ, పవిత్రత, నిస్వార్థత, నిరుపేదల పట్ల, దీన దుఃఖితుల పట్ల స్నేహము, ప్రేమ, సానుభూతి, సేవా గుణములను ప్రసాదించుము తండ్రి. మీ బిడ్డలమైన మా అందరినీ సన్మార్గములో నడిపించి ఎల్లప్పుడూ మమ్ములను కరుణించి దీవించి కాపాడుము స్వామి. ఇదే మా ప్రార్థన. నీ పాదపద్మములకు పదే పదే ప్రణమిల్లుచున్నాము. తల వంచి నమస్కరిస్తూ శరణాగతహం శరణాగతహం శరణాగతహం.